Welcome back to our channel అండి. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారండి? ఏంటో అసలు అసలు లైఫ్ ఎక్కడికి వెళ్తుందో అర్థమైతలేదు. నిజంగా ఒక్కొక్కసారి నవ్వ నవ్వొస్తుంది, కానీ మనం నవ్వే సిచ్యువేషన్లో లేం కదా అని అనిపిస్తుంది. నిజంగా సిచ్యువేషన్స్ అన్నీ చూస్తూ ఉంటే నిన్న రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేసింది కదండి TGPSC CDPO Results అయితే ఇచ్చింది కదా. ఫస్ట్ నేను ఏదో ఆలోచించుకుంటూ చూశాను, అది మన టీజీపీఎస్సీ నిర్వహించిన ఎగ్జామ్ అన్న థాటే రాలేదు, ఏదో సెంట్రల్గా పెట్టిన జాబ్స్ అని అనుకున్నాను. తర్వాత చూస్తే టీజీపీఎస్సీ రిక్రూట్మెంట్ కదా అని చెప్పేసి చూశాను అనమాట. సో నిజంగా టీజీపీఎస్సీ అనేటువంటిది రిజల్ట్స్ ఇవ్వాలి అని అనుకుంటే ఎలక్షన్ అంటే ఈసీ దగ్గర కమిషనర్ దగ్గర పర్మిషన్ తీసుకుని రిజల్ట్స్ ఇవ్వచ్చు. మరి సిడిపి సిడిపిఓ రిజల్ట్స్ ఇచ్చినప్పుడు మరి మన గ్రూప్ వన్ రిజల్ట్స్కి ఏం అడ్డంకి వచ్చింది? సో సేమ్ ఇప్పుడు ఈ రిజల్ట్స్ ఎట్లయితే పర్మిషన్ తీసుకొని ఇచ్చారో సో గ్రూప్ వన్ రిజల్ట్స్ కూడా ఇవ్వచ్చు కదా. మళ్ళీ ఈరోజు మళ్ళీ న్యూస్లో మార్చ్ మొదటి వారంలో, మార్చి మూడు తర్వాత అన్నారు. సరే మార్చి మూడు తర్వాత అన్నా కూడా మార్చి మొదటి వారంలో అన్న ఒకటే. అసలు ఇవన్నీ నిజంగా అంటే అఫీషియల్గా టీజీపీఎస్సీ చెప్తుందా లేకపోతే న్యూస్ ఛానల్ వాళ్ళు ఇట్లా రాస్తున్నారా అని చెప్పేసి ఇంకా అర్థమైతలేదు. అక్కడనేమో సుప్రీంకోర్టులో ఫిబ్రవరి మూడో తారీఖు నాడు టీజీపీఎస్సీ సైడ్ లాయర్ ఏమో అంటే టెన్ టు ట్వెల్వ్ డేస్లో అంటే ఆల్రెడీ డేట్ అయిపోయింది. వాళ్ళు చెప్పిన ప్రకారం టెన్ టు ట్వెల్వ్ డేస్ అంటే ఫిఫ్టీన్త్కి కానీ సిక్స్టీన్త్కి కానీ అయిపోవాలి ఆ టైం కల్లా. ఇవాళ ఎంత డేట్? పద్దెనిమిది, ఎయిటీన్త్ ఫిబ్రవరి వచ్చింది. సో అక్కడ వాళ్ళు చెప్పింది నిజం అన్నట్ట అబద్ధం అన్నట్ట? నిజంగా అంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్కి దీనికి అసలు సంబంధమే లేదన్నప్పుడు సిడిపిఓ రిజల్ట్స్ ఇచ్చినప్పుడు ఇది కూడా ఇవ్వాలి కదా. అందుకని చెప్తున్నాను my dear brothers and sisters. And ఈ వీడియో తీయడానికంటే ముందే జస్ట్ మీరు మన ప్రీవియస్ వీడియో కింద కమెంట్ సెక్షన్ చూడొచ్చు మీరు. అందులో ఒక సిస్టరో బ్రదరో తెలీదు, ఒకరు కమెంట్ చేశారండి. అసలు ఆ కమెంట్ చూసిన తర్వాత ఇంకా నాకు చాలా అంటే చాలా బాధేసింది. ఇంకా సిస్టర్స్ అయితే నేను వాళ్ళకి సమాధానం చెప్పలేకపోతున్నానండి. నేను చెప్పాను కదా నైట్ పూట పిల్లలు పడుకున్న తర్వాత చాలామంది మెయిల్స్ చేస్తూ ఉంటారు కదండి. సో వాళ్ళు మెయిల్ చేశారు అని అంటే నేను కూడా చాలామంది యూట్యూబ్ ఛానల్స్కి మెయిల్ చేసేదాన్ని. వాళ్ళు రెస్పాండ్ అయ్యేవాళ్ళు, కమెంట్స్ పెడితే ఎవరు రెస్పాండ్ అవ్వరు. బాధేస్తుంది అసలు వీళ్ళకు సబ్స్క్రైబర్స్ మన వల్లనే కదా వీళ్ళకి, అంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళు పెట్టే ఛానల్లో వీడియోస్ మనం చూడడం వల్లనే వాళ్ళకు రెవెన్యూ అనేటువంటిది వస్తుంది. మరి సబ్స్క్రైబర్స్ వాళ్ళ కోసం ఇంత టైం స్పెండ్ చేసి మరి మెసేజ్ చేస్తున్నప్పుడు అట్లీస్ట్ ఒక వన్ వర్డ్ టూ వర్డ్స్ ఏదో ఒకటి ఇవ్వచ్చు కదా వాళ్ళ రెస్పాన్స్ అని చెప్పేసి బాధపడేదాన్ని. సో నేను అట్లా బాధపడ్డా కదా, మన ఛానల్లో ఉన్న బ్రదర్స్ నాకు మెయిల్ చేస్తున్నారు. ఒకప్పుడు నేను వేరే వాళ్ళకి మెయిల్ చేసేదాన్ని, ఇప్పుడు నాకు మన ఛానల్ వాళ్ళు నాకు మెయిల్ చేసి అడుగుతుంటే నేను వాళ్ళని అట్లా వెయిట్ చేయించేదాన్ని. మాక్సిమం అందరికీ అయితే అందరికీ ఇన్ కేస్ మెయిల్లో నేను ఏదైనా ఆన్సర్ చేయలేకుండా ఉంటే ఖచ్చితంగా వీడియోలోనైనా నేను అడ్రస్ చేస్తాను. అదేంటండి ఒకరు మెయిల్ చేసా సారీ ఒకరేమో కమెంట్ చేశారు, ఇద్దరు ముగ్గురు మెయిల్ చేశారు, అన్నీ నేను మాట్లాడతాను. అయితే చెప్తానండి. ఒకరండి పాపము అంటే నార్మల్గా టూ ఇయర్స్ నుంచి జాబ్ కోసం కష్టపడుతున్నారంట. వాళ్ళ ఐడి వచ్చేసి మను ఓఎఫ్ఐసి అని ఉందండి. వీళ్ళు నాకు ఓల్డ్ సబ్స్క్రైబరే, నాకు ఐడి గుర్తుంది వీళ్ళది. అంటే వాళ్ళ ఫాదర్ కూడా హాస్పిటలైజ్ అయినా కూడా వాళ్ళు ఇంకా అయ్యో అబద్ధం అనుకుంటారండి చాలామంది, నేను చెప్పేది అబద్ధం అనుకుంటారు. It's true.
ఈ వీడియో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేశారనమాట. సో వాళ్ళ ఫాదర్కి హాస్పిటలైజ్ అయినప్పుడు కూడా వెళ్ళలేదంట. గ్రూప్ టూ ఎగ్జామ్కి టూ డేస్ ఉందనంగా ఆ పర్సన్ లాస్ అయ్యారంట వాళ్ళ ఫాదర్ని. సో నిజంగా ఎంత అసలు నిజంగా ఆ మెసేజ్ చూసిన తర్వాత నిజంగా చాలా బాధేసింది నాకు అసలు. నేను ఒకటే చెప్తున్నానండి, అసలు ఎగ్జామ్స్ అనేటువంటి ఇట్లా ఏమంటారు, ఫ్యామిలీ కావాలా ఎగ్జామ్స్ కావాలా అంటే అసలు ఎట్లా మనం ఎగ్జామ్స్ ఎంతనండి మన లైఫ్లో, ఇప్పుడు కాకపోతే ఇంకొకసారి వస్తుంది. అండ్ వన్ మోర్ థింగ్, నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను, ఖచ్చితంగా ప్లాన్ బి అనేటువంటిది ఉండాలి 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 అని నేను చాలాసార్లు చెప్పాను. మీరు కంప్లీట్గా టీజీపీఎస్సీ మీదనే డిపెండ్ అవ్వకూడదు అవ్వకూడదు అని కొన్ని వందల సార్లు చెప్పాను. సో ఇప్పుడు నన్ను అడుగుతున్నారు, ఇప్పుడు నేను ఏం చేయాలి, ప్రైవేట్ జాబ్ కోసం సెర్చ్ చేయాలా అని అంటే ఖచ్చితంగా ప్రైవేట్ జాబ్ చూసుకోండి. నేను అదే చెప్తున్నానండి, మనం దేనికోసం ఇప్పుడు మనకు మీకు డబ్బు కావాలా పదవి కావాలా, ఇది ఒకటి డిసైడ్ అవ్వండి. మీకంటే జాబ్ కావాలా పదవి కావాలా, పదవి అంటే కూడా జాబే అనుకోండి, కానీ ఇప్పుడు అందులో వచ్చే శాలరీతో అంతకంటే కొంచెం తక్కువ శాలరీ ఉన్న ఏ జాబ్స్ ఉంటాయండి, ఎక్కడైనా ఏ ఫీల్డ్లోనైనా ఉంటాయి. లేదు నేను పక్కా నేను గ్రూప్ టూ ఆఫీసర్ లానే బతకాలి, నేను పక్కా గ్రూప్ వన్ ఆఫీసర్ లానే బతకాలి అని అనుకుంటే మీరు డిసైడ్ అవ్వండి. కానీ దానివల్ల చాలా అంటే చాలా సాక్రిఫైజులు చేయాల్సి వస్తుంది, చూసారు కదా. సో నిజంగా చెప్తున్నానండి, ఇప్పుడు అదనే అంటే నార్మల్గా సిచ్యువేషన్స్ అనేటువంటి ఒక్కొక్కరికి ఒక్కొక్కలా వస్తాయన్నమాట. మా హస్బెండ్కి నేను జనవరిలో డిసిషన్ చెప్తాను అని చెప్పేసి అన్నాను. స్కూల్ నుంచి వెళ్ళి రోజుకి ఒకసారి కాల్ వస్తుంది. మా పెద్ద పాపకి నెక్స్ట్ వీక్ నెక్స్ట్ మండే నుంచి వెళ్ళి ఎగ్జామ్స్ అనమాట. అంటే సెకండ్ క్లాస్ అయిపోయి థర్డ్ క్లాస్లోకి ఎంటర్ అవబోతుంది. వాళ్ళకు వన్ వీక్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఒక టూ త్రీ డేస్ హాలిడేస్ ఇచ్చేసి next third class syllabus start చేస్తారంట. నార్మల్గా మనకు అట్లా ఉండదు కదండి, మనకు ఏప్రిల్లో ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత వన్ అండ్ హాఫ్ మంత్ మనకు ఏమంటారు హాలిడేస్ ఇస్తారు, సమ్మర్ హాలిడేస్ ఇస్తారు. నెక్స్ట్ జూన్ ట్వెల్త్ థర్టీన్త్ నుంచి మనకు స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్. కానీ ఇప్పుడు అట్లా కాదు, మొత్తం చేంజ్ అయిపోయింది. అంటే మా పాప ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్లో ఉన్నప్పుడు కూడా ఇదే ఉంది, కానీ అప్పుడు ఇంత లేదు కదా మనకి, ఇంతగానం వెయిట్ చేస్తాం మనకి ఏదో వస్తుంది అని చెప్పేసి అట్లా ఏం లేదు కాబట్టి మేము కట్టేసినాము ఈ టైంలోనే. ఇప్పుడు నేను మా హస్బెండ్కి అదే అడుగుతున్నాను ఊరికే. మా హస్బెండ్ కూడా ఆఫీస్కి కాల్ చేసి ఇంకా మీ పాప ఫీ కట్టలేదు, మిగతా వాళ్ళందరూ కట్టారు, లిమిటెడ్ సీట్స్, లేదంటే మీరు వేరే స్కూల్లో తీసుకోవాలి అని అంటే, నిజంగా అప్పటికప్పుడు మేము వేరే స్కూల్కి వెళ్ళి మిగతా ఎట్లా ఉన్నాయి అని చెప్పేసి చెక్ చేసేంత టైం కూడా లేదండి మాకు. సో ఇంకా అప్పుడు అదే స్కూల్లో కంటిన్యూ చేసాం. మరి ఇప్పుడు ఏ స్కూల్లో కంటిన్యూ చేయాలి? మా హస్బెండ్ ఏమో తీసేసుకుందాం అంటారు, వద్దు ఆల్రెడీ నేను గ్రూప్ ఫోర్కి నాది నేను చేజేతులారా నాశనం చేసుకున్నాను అప్పుడు, వద్దు ఇప్పుడు వెయిట్ చేద్దాము. ఎందుకు అన్నా అంటే కూడా చెప్తాను, నిజంగా మీకు గ్రూప్ వన్ మీద నమ్మకం ఉంటే మీరు అక్కడ తీసుకోకండి అని చెప్పేసి అంటారు కావచ్చు. మా హస్బెండ్ కూడా అన్నారు, నిజంగా నీకు నమ్మకం ఉందా చెప్పు, నేను ఇక్కడ తీసుకోను వాళ్ళకి చెప్పేస్తా అంటే అది ఎవరూ డిసైడ్ చేయలేమన్నమాట. నేను అదే చెప్పాను, ఇన్ కేసు గ్రూప్ వన్ రాకపోయినా కూడా మనకు ఇప్పుడు గ్రూప్ వన్లో నార్మల్గా వన్ is to fifty చొప్పున తీసుకున్నాం కదా, అంటే ఒక్క పోస్ట్కి ఫిఫ్టీ మంది కొట్టుకునేలాగా, అంటే ఆ రేషియోలో అట్లా తీసుకున్నారు. కానీ ఇప్పుడు ఆ రేషియో అనేటువంటి తగ్గింది కదా, one is to thirty seven అయింది. సరే అంటే ఒక పోస్ట్కి ఇక్కడ ముప్పై ఏడు మంది కొట్లాడుకుంటున్నారు, ఇక్కడే ఛాన్సెస్ తక్కువ. అంటే నేను గ్రూప్ టూ కోసం చూడండి, గ్రూప్ టూకి ఒక్క పోస్ట్కి ఇవాళ న్యూస్లో చూశాను, ఒక్క పోస్ట్కి త్రీ ట్వంటీ నైన్ మెంబర్స్ కొట్లాడుతున్నారు కొట్లాడుతున్నారు ఒక్క పోస్ట్కి త్రీ ట్వంటీ నైన్. అదే గ్రూప్ త్రీ అయితే వన్ is to one అంటే one ninety six members group త్రీకి.
సో ఇవన్నీ మనకు మళ్ళీ కేటగిరీ వైజ్ చూస్తే ఇది నిష్పత్తి రేషియో అనేటువంటిది చేంజ్ అవుతుంది. కానీ నేనేమనుకున్నానంటే ఇప్పుడు సరే నాకు గ్రూప్ వన్ రాలేదు, గ్రూప్ వన్లో ఇప్పుడు మిగతా గ్రూప్ టూ గ్రూప్ త్రీ రాసిన వాళ్ళల్లో ఇప్పుడు నేను గ్రూప్ టూ గ్రూప్ త్రీ రెండు రాసిన, ఇప్పుడు గ్రూప్ వన్ రాసిన వాళ్ళందరూ కూడా ఇవి రెండు రాసిండ్రు. సో ఇక్కడ కొంచెం కాంపిటీషన్ తగ్గుతుంది గ్రూప్ వన్ వాళ్ళు వెళ్ళిపోతే. సరే గ్రూప్ టూ వాళ్ళు కూడా వెళ్ళిపోయింది అనుకో, సరే లాస్ట్కు గ్రూప్ త్రీలో లాస్ట్ పోస్ట్ అయినా మనకి రాదా అని అనుకుంటు. నేను ఎప్పుడు అంత ఆకాశానికి ఏం నిచ్చెన లేనండి, నేను ఒక సాధారణ ఆస్పిరెంట్ని, కష్టపడ్డాను. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో మనము ఏదైనా జాబ్కి అప్లై చేసిన తర్వాత ఎట్లా అట్లా అప్లై చేస్తాం, రాస్తాం. కానీ రియాలిటీలోకి వస్తే అప్లై చేయాలి, రాయాలి. అప్పుడు రాసేటప్పుడు కూడా మనకు వస్తుందా రాదా అని డౌట్ పెట్టి మనం చదవద్దు, రాయొద్దు. అప్పుడు నీ హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఇయ్యి. నిజంగా మనకు మన కష్టానికి ఏమంటారు, మన కష్టము మన హార్డ్ వర్క్ కనుక కరెక్ట్గా ఉంటే ఆ దేవుడు మనకు కొంత గొప్ప లక్కిస్తే గ్రూప్ వన్నే రావచ్చేమో. లేదు అని అంటే ఇంకా మరి మనకంటే ఎక్కువ చదువు. ఇప్పుడు నేను ఒక హౌస్ వైఫ్ని, నాకంటూ పర్టికులర్ టైం ఇంత మాత్రమే నేను స్ట్రెచ్ అవ్వగలను అని చెప్పేసి నాకు ఉంటుంది. కానీ అక్కడ నాకంటే ఎక్కువ చదివిన వాళ్ళు చాలామంది ఉన్నారు. పన్నెండు పదమూడు గంటల వాళ్ళు ఇప్పుడు ఇన్స్టిట్యూట్స్లో ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళకి ఇంకా అదే పని, వాళ్ళ టీచర్స్ వాళ్ళ ఫ్యాకల్టీ కూడా ఆ టాప్లో రాసే వాళ్ళు ఉంటారు చూడండి. ఎవ్రీ టైం టెస్ట్ సిరీస్ రాసినప్పుడు మంచిగా రాసిన వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళ మీదనే కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు చదువుకోండి చదువుకోండి చదువు ఇట్లనే ఉంటారు. సో రాసి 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 ఉన్న వాళ్ళు ఎక్కడ, నేను ఎక్కడ, ఏమి టెస్ట్ సిరీస్లు ఏం రాయలేదు. ఎంత మనం అనుకుంటున్నాం. ఇప్పుడు నాలాంటి సిచ్యువేషన్స్లో చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళకు నేను ఒక చిన్న రియలైజేషన్ లాగా చెప్తున్నాను అనమాట. So there are lot of people who worked very hard అనమాట. సో అందుకనే నేను సరే ఏదో ఒక జాబ్ వస్తుంది, ఒకవేళ గ్రూప్ త్రీ అయినా లాస్ట్ వస్తున్నా కూడా ఈసారి ఇంకా మా ఊర్లో వేస్తే మాత్రం నేనైతే వెళ్ళడానికి ట్రై చేద్దాము అని చెప్పేసి అన్నాను. కానీ మా హస్బెండ్ని అదే బాధ అవుతున్నది. చూద్దాం ఏదైతే అదే, ఇప్పటి నుంచి ముందు నుంచి ఏం డిసైడ్ కావద్దండి. ఒకటి చెప్పనా, మనం ఒకటి తలుస్తే దేవుడు ఒకటి తలుస్తుంది, అది వాస్తవం. ఒకటి చూడండి, నిన్న నేను త్రీ వీడియోస్ పోస్ట్ చేశాను. ఫస్ట్ టూ వీడియోస్కి చూడండి, అంటే వ్యూస్ గురించి మాట్లాడుతున్నానని కాదు, యాక్చువల్లీ ఆ రెండు వీడియోస్ మంచిగానే వెళ్తున్నాయని అనుకున్నాను. ఇట్లాంటి ఇప్పుడు ఇల్లు ఆ టైప్ దాని గురించి చెప్పాను కదా, రెండున్నర కోట్లు పెట్టి టూ బిహెచ్కే ఫ్లాట్ తీసుకుంటా అని చెప్పేసి ఆ వీడియో నిన్న ఈవినింగ్ పోస్ట్ చేశాను కదా. ఆ వీడియో పది నిమిషాలైనా కూడా కనీసం యాభై మంది అరవై మంది కూడా చూడలేదు. అంటే ఎందుకు అని అంటే మన ఛానల్ ఎలాంటి వర్గం వాళ్ళు చూస్తున్నారు అని చెప్పేసి తెలుసుకోవడం కోసం, అంతే ఐడియా. అంటే ఇట్లాంటి వీడియోస్ పోస్ట్ చేస్తే చూస్తారా లేదా అని తెలవడం కోసమే నేను చెప్తున్నాను అనమాట, మీకు ఐడియా రావడం కోసం. ఎంత కాదన్నా ఇప్పుడు యూట్యూబ్లో నార్మల్గా చేసినా కూడా యూట్యూబర్ కిందకే వస్తుంది, టెంపరీ యూట్యూబర్ పర్మనెంట్ యూట్యూబర్ అని అన్నారు కదా. సో చూసాను, కానీ ఆ ఆ కంటెంట్కి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి. సో పీపుల్ ఏంటంటే నార్మల్గా చదువుకు సంబంధించిన ఇట్లాంటివి ఎక్కువ చూడరు. సో ఇట్లాంటి ఫస్ట్ టైం ఆ వ్యూస్ తగ్గినాయి, ఓకే మన వాళ్ళు ఇట్లాంటివి చూడరు అని చెప్పేసి ఒక డిసిషన్కి వచ్చిన ఒక వన్ అవర్ తర్వాత నార్మల్గా వన్ అవర్ తర్వాత వ్యూస్ని బట్టి తెలిసిపోతుంది అసలు మన కంటెంట్ ఎలాంటి కంటెంట్ వ్యూవర్స్ ఎక్స్పెక్టింగ్ అని చెప్పేసి తెలిసిపోతుంది. కానీ అసలు మ్యాజిక్ జరిగినట్టు ఒక వన్ అవర్లో మొత్తం మారిపోయింది అనమాట. నాకు ఒక వన్ వీక్లో పోస్ట్ చేసిన అన్ని వీడియోస్ వ్యూస్ కంటే అది ఎక్కువ వచ్చింది. సో మనం ఎప్పుడు ఏం జరుగుతుంది, జస్ట్ చిన్న ఎగ్జాంపుల్, ఈ ఎగ్జాంపులే నార్మల్గా దీనికే ఇట్లా మనకు రివర్స్ అయింది, నాకు రివర్స్ అయింది. సో ఇప్పుడు నేను ఏదో గ్రూప్ వన్ రాశాను అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
అది రాలేదనుకో, మేబీ గ్రూప్ టూ కూడా రాలేదు, మేబీ గ్రూప్ త్రీ కూడా రాలేదు, నేనైతే ఇంకా బాధపడు బంద్ చేస్తా, నాకైతే ఇది సెట్ అవ్వదు అని చెప్పేసి నేను వదిలేస్తానండి. ఎంతగాని ఇప్పుడు నేనైనా కూడా నా యొక్క డిసిషన్ అనేటువంటిది కంప్లీట్ ఫ్యామిలీ యొక్క పిక్చర్ మారిపోతుంది ఇక్కడ. సో ఇట్లా నాలాగా ఎంతోమంది ఉన్నారు. నేను ఫైనల్గా ఏం చెప్తున్నానంటే మన ఛానల్లో ఉన్న వాళ్ళందరికీ కంప్లీట్గా టీజీపీఎస్సీ మీద డిపెండ్ అవ్వకండి. ఇప్పుడే చూడండి, మార్చి మొదటి వారం అంటే అసలు ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, అసలు గ్రూప్ వన్ ప్రాసెస్ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, గ్రూప్ టూ ఎప్పుడు అవుతుంది, గ్రూప్ త్రీ ఎప్పుడు అవుతుంది? సో ఇవన్నీ జరగాలంటే అంత ఈజీ అవుతుందా? వందల ఐదు వందల మందికి ఇప్పుడు వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తే ఎన్ని రోజులు పడుతుంది? సరే ఒక మూడు నాలుగు రోజులు అవుతుంది అంటే మళ్ళీ అది కూడా మళ్ళీ ఫైనల్ లిస్ట్ ఇవ్వాలా, ఆ లిస్ట్ ఇచ్చిన వెంటనే దీనికి జిఆర్ఎల్ ఇవ్వాలా, మళ్ళీ దీనికి వన్ ఇస్ట్ త్రీ ఇవ్వాలా, మళ్ళీ దీన్ని జి పిలవాలా, వెరిఫికేషన్ పిలవాలా, ఇవన్నీ ఇదంతా నాకు తెలిసి జూన్ జూలై వరకు కూడా పోతుంది. అండ్ ఇదంతా ఫాస్ట్గా కూడా కంప్లీట్ అయ్యే ప్రాసెస్ కాదు. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా వీళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తా అంటున్నారు, కానీ ఇది ఈ ప్రాసెస్ కంప్లీట్ అయ్యే వరకు అయితే నోటిఫికేషన్స్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయకూడదు అని నేను అనుకుంటున్నాను. ఎక్కువ కూడా అంటే ఇప్పుడు ఈ సంవత్సరంలో నేను ఎగ్జామ్స్ రాస్తాను, సో నేను ఒక టూ త్రీ డేస్ చాలామంది నేను సాఫ్ట్వేర్ జాబ్ రిజైన్ చేసి ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అన్ని ఎగ్జామ్స్ పడతాయి అంటున్నారు కదా, రిజైన్ చేసి చదవాలనుకుంటున్నా, నాకు సజె సజెషన్స్ ఇవ్వండి మేడం అని చెప్పేసి కమెంట్ చేస్తున్నారు. అస్సలు వదులుకోకండి. ఎవరన్నా సరే మీకు చెప్పినా కూడా జస్ట్ ఒకసారి థింక్ చేయండి. నా మాటనే హండ్రెడ్ పర్సెంట్ వినండి అని అంటలేను, కాకపోతే థింక్ చేయండి. టీజీపీఎస్సీ అనే కాదు, ఏ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయినా అన్సర్టనిటీస్ అనేటువంటిది ఉంటుంది. యూపీఎస్సీ లాగా అసలు ఏం జరిగినా సరే నేను వెళ్ళిపోతాను దూసుకెళ్ళిపోతాను అన్నట్టు ఏ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లేదు. మళ్ళీ అంటే మిగతా వాళ్ళ గురించి మనకు తెలియదు, మన స్టేట్దే చూడండి, ఏపీపీఎస్సీ వాళ్ళదే చూడండి, వాళ్ళ మెయిన్స్, వాళ్ళ వాళ్ళ group one mains, group two చూస్తున్నారు కదా. సో నార్మల్గా చెప్తున్నాను, స్టేట్ అంటేనే ఈ ఇట్లాంటి అన్సర్టనిటీస్ ఉంటాయి. కాబట్టి ఏదైనా సరే కోచింగ్ తీసుకోవాలన్నా, ఇంకొకటి చాలామంది ఆన్లైన్ కోచింగ్ ఆఫ్లైన్ కోచింగ్ ఏది బెటరు అంటే హౌస్ వైఫ్స్ అడుగుతున్నారు, అండ్ బ్రదర్స్ సిస్టర్స్ అంటే మ్యారేజ్ కాని వాళ్ళు, అంటే కొంతమంది ఏంటిదంటే తెలంగాణలోనే పుట్టి పెరిగి వేరే జాబ్ అంటే వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ మదర్ కానీ, ఇంకా ఫాదర్స్ ఎక్కువ నార్మల్గా వేరే, ఇప్పుడు అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నన్ను అడుగుతున్న సిస్టర్స్ బ్రదర్స్ వాళ్ళు ఏంటిదంటే ఇక్కడే పుట్టి పెరిగి అంతా లోకల్ ఇక్కడే టెన్త్ క్లాస్ ఇంటర్ అంతా ఇక్కడే చదివిండ్రు. కానీ బీటెక్ ఎం అంటే నార్మల్గా హయ్యర్ స్టడీస్ అనేటువంటి ఆంధ్రాలో చదివిన వాళ్ళు వాళ్ళు ఇప్పుడు గ్రూప్ వన్ రాస్తున్నారు మన తెలంగాణ స్టేట్లో. ఇప్పుడు నెక్స్ట్ కమింగ్ నోటిఫికేషన్ కూడా ప్రిపేర్ అవుదామని చెప్పేసి అనుకుంటున్నారు. సో వాళ్ళు ఏంటిది అక్కడ నుంచి ఇక్కడ హాస్టల్కి వచ్చి చదువుకుందాము, ఇక్కడ హైదరాబాద్లో బెస్ట్ కోచింగ్ చెప్పండి అక్క అని అంటున్నారు. హైదరాబాద్లో వచ్చి చదువుకోవాలనుకుంటున్నాము అని చెప్పేసి అంటున్నారు. యాక్చువల్లీ నేనేం కోచింగ్ గురించి ఆ ఇన్స్టిట్యూట్ ఈ ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి చెప్పట్లేను, కాకపోతే దాని గురించి నిజంగా దీని గురించి నేను ఒక వీడియో అయితే చూసానండి యూట్యూబ్ ఛానల్లో. నాకైతే అబ్బా అనిపించింది, అసలు యూత్ ఎట్లా వెళ్ళిపోతుందని చెప్పేసి అనిపించింది అనమాట. సో నేను దాని గురించి కమింగ్ వీడియోలో చెప్తాను పక్కా, ఎందుకంటే మన ఛానల్ నుంచి మన యొక్క ఇన్ఫర్మేషన్స్ అనేటువంటిది ఒక్కరిద్దరికైనా యూజ్ అయినా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. సో అంతేనండి. నేనైతే నార్మల్గా ఈరోజు మార్నింగ్ న్యూస్ చూ అంటే నిన్న సీడీపీఓ రిజల్ట్స్ వచ్చింది, ఇంకా ఎందుకు డిలే చేస్తున్నారు, ఇంకా అసలు దీనికి ఏం అడ్డంకు, అంత వాల్యుయేషన్ అంతా అయిపోయింది, అంత అయిపోయిన తర్వాత రిజల్ట్స్ నాకేందో నాకేదో ర్యాంక్ వస్తుంది, నాకేందో చూసుకోవాలి, యాంగ్జైటీ అయితే కాదండి ఇది. మళ్ళీ చెప్తాను అక్క, మీరే యాంగ్జైటీకి గురవ్వద్దు, ఇంత జరుగుతుంది అంత జరుగుతుందని మీరే చెప్పారు, ఇన్సైడ్ టీజీపీఎస్సీ జరుగుతుంది ఇది జరుగుతుంది మీరే చెప్పారు, మళ్ళీ మీరే ఇప్పుడు ఈ మాట అంటున్నారని చెప్పేసి అనకండి.
అసలు నా ఇంటెన్షనే వేరు. చెప్తున్నాను కదా, నాకు నా పిల్లల ఎడ్యుకేషన్కి కానీ ఇంకెక్కడికన్నా, ఇప్పుడు మాకు ఇక్కడ జీరో వెంటిలేషన్ అన్నాను కదా, సరే నార్మల్గా ఏదో మనకు మన బడ్జెట్లోనే టూ బిహెచ్కే వేరే ఏదైనా వెంటిలేషన్ ఉన్న ఇల్లు అయినా తీసుకొని రెంట్ కన్నా వెళ్ళి ఉందాం అని అంటే కూడా అది కూడా నేను క్వశ్చన్ మార్కే, వద్దు until and unless results out నేను అసలు ఏం డిసిషన్ తీసుకోనని చెప్పేసి అంటే ఎంతగానో ఇప్పుడు ఇట్లా ఉంటే నిజంగా అంటే ఖచ్చితంగా గొడవలు అయితే ఇంట్లో. మా హస్బెండ్ అర్థం చేసుకుంటున్నారు కాబట్టి సరిపోతుంది. ఇంకా నేనైతే ఇంకా డిసిషన్ తీసుకోవాల్సిన టైం వచ్చేసిందేమో అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్కే వదిలేస్తున్నాను అన్నీ. ఇంకా ఏదైతే అదైంది తీసేసుకుందాము. ఇంకా నెక్స్ట్ వీక్లో పిల్లలకి ఎగ్జామ్స్ అయితే నడుస్తున్నాయి కదా, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఇంకా అడ్మిషన్ వేరే ఇక్కడే ఏదైనా స్కూల్లో తీసేసుకుందాం అని చెప్పేసి పోతే పోనని ఎంతకాలం వెయిట్ చేస్తామండి, ఎన్ని సంవత్సరాలను వెయిట్ చేస్తాం? సంవత్సరాలు అనడానికి కూడా రీజన్ ఉంది, అది మీకు కూడా తెలుసు ఎన్ని సంవత్సరాలు. సో నా వల్ల ఒక్క ఆస్పిరెంట్ ఎగ్జామ్ రాసడం అంటే that is equal to complete family involved in T G P S C process. So ఇది ఎందుకు అర్థం కావట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఒక్కరి వల్ల టోటల్ ఫ్యామిలీ సఫర్ అవుతుంది. ఇప్పుడు చూసారు కదా, ఒకళ్ళు బ్రదర్ కూడా కమెంట్ చేశారని, బ్రదర్ సిస్టర్ కమెంట్ చేశారని చెప్పేసి చెప్పాను కదా. సో ఎట్లనో అట్లా రిజల్ట్స్ ఇస్తే మనం డిసైడ్ అవుతాం కదా, సరే రాకపోయినా పర్లేదు, నీకు రాలేదు అని చెప్పేసి నేను ఖచ్చితంగా బాధపడతాను అనుకోండి, కానీ అది అది వేరే మ్యాటర్. రిజల్ట్స్ ఇస్తే నాకు రాకపోయినా పర్లేదు, కాకపోతే అఫీషియల్గా చెప్తే ఓకే నెక్స్ట్ డిసిషన్ తీసుకోవడానికి ఉంటుంది. సరే ఇంకేదైనా స్కూల్లో టీచర్ జాబ్ లెక్చరర్ గానో ఏదో ఒకటి, ఇక ఏం గతి లేకపోతే లాస్ట్కి ఇంకా యూట్యూబ్లో క్లాసెస్ చెప్పుకోవడం ఏదో ఒకటి చేసుకుంటా కదా నేను. ఏదో ఒకటి చెప్పకుండా ఇటు ఫ్యామిలీని ఇబ్బంది పెడుతూ ఇటు మెంటల్ టెన్షన్, అంటే మెంటల్ టెన్షన్ అంటే ఎగ్జామ్స్ గురించి కాదు, మెయిన్ నా పిల్లల భవిష్యత్తు. నా భవిష్యత్తు ఏముంది ఇంకా అంతే, ఎన్ని సంవత్సరాలు రాసినా ఇది ఇంతే ఉంటుంది టీజీపీఎస్సీ తీరు. సో ఇదనమాట నాకు నిజంగా బాధేసింది. పిల్లల భవిష్యత్తు నాదంటే అయిపోయింది, నేను చదువుకున్నా నా కాళ్ళ మీద ఇప్పుడైతే నేను నా కాళ్ళ మీద నేను నిలబడ్డా, కానీ నా పిల్లల భవిష్యత్తు గురించి నేను ఏదైనా స్టెప్ తీసుకోవాలంటే కంప్లీట్లీ టీజీపీఎస్సీ మీదనే ఇప్పుడు డిసిషన్ అనేటువంటిది ఉంది. రిజల్ట్స్ అఫీషియల్గా వస్తే అది ఎగ్జిట్ అయినా పర్వాలేదు, నేను ఫెయిల్ అయినా పర్లేదు, కాకపోతే తెలిస్తే నేను నెక్స్ట్ స్టెప్ వెళ్తాను. నా పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయాలన్నా నెక్స్ట్ ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఇప్పుడు ఇదే అనమాట, రిజల్ట్సే మొత్తం మెయిన్ రీజన్. సో తొందరగా ఇస్తే బాగుండు అని చెప్పేసి అనుకుంటున్నాను అంతే. సో వస్తాయి, నేనేం అంత యాంగ్జైటీ కాదు, కాకపోతే ఇక్కడ డిసిషన్, ఈ డిసిషన్ నా డిసిషన్ అనేటువంటిది నా పిల్లలకు లింక్ అయి ఉంది. సో అందుకే అంతేనండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా? బాయ్.